సాగిపో నేస్తమా. మనశ్శాంతిని మనశ్శాంతిని నించనంటోంది. అంతులేని ఆశలు, వృధా ప్రయాసలతో అడుగు అడుగు పడు పడనంటోంది. అలుపెరగని ప్రయాణం, అతిలు అలలు ఎగసిపడే అవ అవాంతరాలు, నిరాశల సుడిగుండాలు ఎన్నో. అంతులేని ఆలోచన అంతులేని ఆలోచనలు అగ్గి అగ్గిగుండముల వలె విరామము లేని విరామము లేని ప్రయాణములు విరా విరాధాతల దాతల నిసిడిలో సాగిపోనేస్తమా. చిరునవ్వు అనే వెలుగులో చిరునవ్వు అనే వెలుగులో ప్రయత్నం అనే దారిలో రేపటి ఉషోదయానికి వేచి చూస్తుంది. ఒకనాటి ఉదయం వేళ ఒంటరిగా అలా తోటలో పయనిస్తూ ఉన్న పక్షుల కిలకిల రావాలు వింటున్నా. చేతిలో చెయ్యి వేసే నడిచే నేస్తాలు వెంట ఎవరూ లేరనుకున్నా. నా అడుగులు ఒంటరిగానే పడుతున్నాయని అనుకున్నా. నేను వెళ్ళే దారిలో నాతో వస్తున్న అనుక్షణం ఏ బంధంతో ముడిపడి లేదు అనుకున్నా. చల్లని ఒక పిల్లగా నన్ను తన ఒళ్ళోకి లాగుకున్న. ఎన్నాళ్ళు నేను ఒంటరిగా భావించకున్నా ప్రకృతి నన్ను తన నేస్తంగా ప్రకృతిని ప్ర ప్రకటిస్తూ ఉన్న ఇప్పుడే తెలుసుకున్నా నేను ఎప్పుడూ ఒంటరిగా, ఎందుకంటే నేను ప్రకటిస్తున్నాను నా ప్రియనేస్తం అని.